హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఇండియా పోయినప్పుడు నా మన్మరాలు ముగ్గేసింది కదా, ముగ్గేసింది. కానీ నేను వీడియో అప్లోడ్ అయితే చేయలేదు. సరే ఈసారి పోయినప్పుడు ఇంకా కొంచెం మంచిగా వేయించి తీద్దాంలే అని. కానీ నిన్న ఫోన్ చేసింది తను, అదే అమ్మమ్మ ఏమమ్మమ్మ ఇంకా నా వీడియో పెట్టలేదు నువ్వు, నాకు ముగ్గు అది పెట్టు, ఇప్పుడు దీపావళికి ముగ్గేసుకుంటారు కదా అందరూ, అందరికీ పెట్టమ్మమ్మ చెప్పు, నేను ఈడుండింటే నేనే చెప్తుంటిని, నేను లేను కదా నువ్వే చెప్పమ్మమ్మ అని తను ఫోన్ చేసింది నిన్న. సరేలేరా పెడతాను నేను ఈరోజు పెడతాలే అని చెప్పేసి పెట్టినాను, పెడుతున్నాను. చూడండి అస్సలు ఏమి పుస్తకం చూడదు, ఏమి చూడదు. నేను అదే అన్నాను వాటికి, ఏదన్నా ఒక ముగ్గేసి అట్లా ఇస్తానులేనన్నా అంటే, లేదు లేదు అమ్మమ్మ నేనే వేస్తానని చెప్పేసి అంత తనే ఎంత ఫాస్ట్గా వేస్తుంది అసలు ముగ్గు కూడా. ఇంక ఏం లేదు, ఇట్లా తీసుకుంటుంది ఇట్లా వేస్తుంది, చాలా బాగా వేస్తుంది అసలు. ఇంకా తనకి ఇప్పుడు ఇంకా ఒకటో క్లాస్కి పోయింది, ఇప్పుడు ఈ సంవత్సరం పోయింది యూకేజీ నుంచి. కానీ చాలా టాలెంట్ మినీకి. ఇంటి దగ్గర కూడా నేను వంట చేసి ఉంటాను కదా, అవన్నీ నన్ను నన్ను చూసి చెప్తుంటుందంట ఇంట్లో, ఇది వేయాలి, కరివేపాకు వేయాలి అని చెప్పి చెప్తుందంట, ఇది టేస్ట్ ఉంటుంది అని చెప్తుంటుందంట. కానీ చాలా హెల్పింగ్ నేచర్ తనకి, చాలా బాగా చేస్తుంది. ఇంట్లో కూడా అంతే, ఏదైనా కూడా ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా కూడా తినకూడదు అంటే కూడా సరే నేను తిననంటుంది, అందరు తింటున్నా కూడా తిననంటుంది. అట్లాంటిది ఇది చాలా గుడ్ గర్ల్ అని చెప్పవచ్చు. మాటలు మాత్రం చాలా బాగా మాట్లాడుతుంది, స్వచ్ఛంగా మాట్లాడుతుంది. ఏం ప్రతి మాట చెప్పినా కూడా అమ్మమ్మ అమ్మమ్మ అంటుంటుంది, ఊ అనదు, చాలా బాగా మాట్లాడుతుంది. చూడు ఫాస్ట్గా అస్సలు అస్సలు పది నిమిషాల్లో ముగ్గేసేసింది అది. అది అస్సలు ఏం చూడకుండా ఆడికి నేను హెల్ప్ చేస్తానంటే కూడా లేదమ్మమ్మ నాకు వద్దు నేను చేస్తానులే నీకేమి అని చెప్పేసి వేస్తుంది. ఇక్కడ మా ఇంట్లో ఉన్న పాప తను హెల్ప్ చేస్తుంది. అక్క నువ్వు చెప్పొద్దు అక్క, మాట్లాడద్దు, వీడియోలో వచ్చేస్తావు అంటుంది అని చెప్తుంది. చాలా బాగా చేసింది. నాకు కూడా నేను కూడా ఆశ్చర్యపోయినాను, అసలు ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్, ఏం చెప్పాల్సిన అవసరం లేదు. పిండి కూడా తీసుకోవడం, ముగ్గు పిండి కూడా తీసుకోవడం కూడా అట్లా వేసేస్తుంది. అసలు చల్ల చల్లలే చూడండి అసలు ఎక్కడే కానీ. మీకు నచ్చిందా మరి? నచ్చింటేనా మినీకి కామెంట్ చేయండి. కానీ దీంట్లో మనకి చిన్నపిల్లలది కామెంట్ రాదేమో. నచ్చింటేనా ఒక లైక్ చేయండి అంతే. ఇంకా ఇంకేముంది మినీ గురించి చెప్పడానికి ఏం లేదు. చాలా ఇంటెలిజెంట్. తను డ్యాన్స్ క్లాస్ కూడా పోతుంది, డ్యాన్స్ కూడా చాలా బాగా చేస్తుంది. ఈసారి వెళ్ళినప్పుడు డ్యాన్స్ తన డ్యాన్స్ చూపిస్తాను ఇంకోసారి. అన్ని కలర్స్ కూడా వేసేసింది, టక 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 వేసేసింది. ఇది వేస్తున్నా అని అడుగుతుంది.
వేసేసే అంటే ఇంకా టానే వేస్తుంది. వాటికి నేను హెల్ప్ చేస్తాను లేదా అంటే కూడా లేదమ్మా నేను వేస్తానులే ఉండు నువ్వు పక్కన కూర్చో అని చెప్పేసి నన్ను పక్కన కూర్చోబెట్టింది. చేతి తీసుకొని పిండి కూడా అస్సలు కింద పడుకోకుండా వేస్తుంది అనమాట కరెక్ట్గా. నచ్చిందా మరి మీకు? నచ్చింటేనా ఒక కామెంట్ చేయండి మా మినీ ఎలా వేసిందో. కామెంట్ వస్తే కామెంట్ చేయండి, లేదంటేనా లేదు. ఒక లైక్ మాత్రం ఇవ్వండి అందరూ చూసిన వాళ్ళు ఎవరైనా సరే. చూసినారు కదా ఉప్మా చేసినది, మినీ ఉప్మా చేసింది తనే. ఇంకా మనవాడు ఇంకో మనవాడు కూడా ఈసారి నేను కూడా చేస్తాను నాయనమ్మ అన్నాడు, కానీ రాలేకపోయినాడు వాడు. రోజు నా వీడియోలు చూస్తాడంట నా మనవాడు. నా మనవాడు చూసి అడుగుతాడంట, అమ్మ నాయనమ్మలాగా చేయండి మీరు, ఏంది అన్నీ ఇవే చేస్తారని అడుగుతుంటాడంట నా మనవాడు తారక్. ఈసారి తారక్ని కూడా పరిచయం చేస్తాను మీకు, చాలా బాగా మాట్లాడతాడు వాడు కూడా, చాలా గుడ్ బాయ్. ఈసారి నా మనవాళ్ళ ముగ్గురిని పరిచయం చేస్తాను మీకు. మినీ మాత్రం బావా బావా అనుకుంటే తిరుగుతూ ఉంటుంది నా మనవని అంట. వేసేసింది స్వాన్ అంటది, స్వాన్ అంట వేసింది. అదే చెప్పింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.